మందు తాగుతారా మీరు?
సార్ మందు కాదు సార్ తాగింది, బీర్లు సార్. అది కాక మేము పొత్తు వగ్గా సార్ తాగింది. మా ఇంట్ సార్ మా ఇంట్లో పిల్లోళ్ళ కోసం సార్, దీపావళి పండుగ వచ్చింది కదా, పిల్లోళ్ళకి ఎవరా మీకు చెప్పలేదురా మీరు, మీకు ఐడియా చెప్పినా కదా నేను.
ఎందుకు తాగినారా?
తాడు పోతున్నావు సార్, వీళ్ళకి ఎక్కువైంది సార్ మందు. పైకి లేండి, లేండి చెప్తా, లేండి లేండి
ఏరా
నా కొడుకుని వెయ్యండి.
లేండి లే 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 లే.
ఇటు చూడు. రే, పిల్లోళ్ళ మీద సొడ్డు పెట్టి బీర్లు తాగినారు. పిల్లోళ్ళకి బీర్ సీసాలు ఎందుకురా?
సార్ మా కొడుకు రాకెట్ వదిలేయడానికి బీసీ సార్, అది సీయని.
సుయ్య యాళ్ళ పంపించింది నువ్వు. అయినా బీసీసీలు కావాలంటే బ్రాసా పాడి పోతే దొరుకుతాయిరా.
సార్ సార్ బ్రాందీ షాప్ కాడికి పోయినాం సార్ దీపావళి పండగకు. బ్రాందీ బ్రాందీ షాప్లో బీర్ సీసాలు ఫుల్ బిజీ అంట సార్. ఎవరు తాగుతా అంటే వాళ్ళు మాత్రం వాళ్ళ కొడుకులకి ఇంటికి తీసుకుపోతారంట సార్.
అందుకని
అందుకని ఎందుకు లేని అది కాక మన ఈ పొద్దు ఓంప్రకాష్ మన టీంలోకి వచ్చినాడా, ఇంకా పార్టీ ఇచ్చాడు, ఈ బీర్ సీసాలు ఇంటికి అయితే మన పిల్లలకి రాకెట్లు ఇచ్చుకుంటే అని చెప్పేసి మేము ఎత్తుకొని వచ్చాం సార్. అంతేగాని మేము ఉద్దేశంగా బీర్లు ఏం తాగలేదు సార్, నిజంగా సార్.
ఒరే మట్టిలో పెట్టి పైకి ఎగేయచ్చు కదరా.
సార్ మట్టిలో పెడితే ఇళ్ళ లేక తుడతాయి సార్, బీర్ సీసాలు పెడితే చక్కగా సుయ్యి అని పోతున్నాయి సార్.
ఈయన సుయ్యని ఈయన సుయ్యని.
సార్ సార్ ఏం కాదులేదు సార్, బీర్ సీసాలు ఇంటికి లేదు సార్, ఇదొకే సార్ ఇచ్చిపెట్టండి సార్.
ఈయన వాసనకే నాకు కైపెక్కేటట్టుందిరా.
సార్ ఏం లేదు సార్, ఇచ్చిపెట్టండి సార్.
ఈయన మర్యాద బాగా పిలుచుకొని పో, ఆడ చలానా కట్టు.
సార్ పిలిచిపోతాంలే సార్.
రే నా కొడకల్లారా, పిల్లోళ్ళ కనింటే ఇడిచిపెట్టినా. రే వాడు గీతలతో కాడ కర్రారా.
Subscribe.